Hello all, welcome to our channel. ఈ క్లాస్లో వచ్చేసి మనకు ట్వంటీ టూ మరియు twenty three October current affairs చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్న వారందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే ఈ క్లాస్లో వచ్చేసి మనకు twenty two October current affairs చూడండి. భారత అంతరిక్ష పరిశోధన సంస్థ చైర్మన్ అయిన నారాయణన్ ప్రకారం భారత అంతరిక్ష కేంద్ర నిర్మాణం టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్కి ప్రారంభమవుతుంది. అలాగే ప్రాంతీయ కనెక్టివిటీ పథకము ఉడాన్ నైన్ ఇయర్స్కి పూర్తయింది. ప్రాంతీయ కనెక్టివిటీ పథకంకి అనే పథకం పేరేంటి? ఉడాన్. దీనికి ఎన్ని ఇయర్స్ కంప్లీట్ అయింది అని అంటే నైన్ ఇయర్స్, నైన్ తొమ్మిదేళ్ళు పూర్తి అయింది అన్నమాట. అలాగా భారత ఆహార భద్రత మరియు ప్రమాణాల సంస్థ అయిన ఎఫ్ఎస్ఎస్ఏఐ ఆహార ఉత్పత్తుల లేబుళ్ళు మరియు ప్రకటనలో ఓఆర్ఎస్ అనే పదం వాడకంను నిషేధించింది. ఏది? భారత ఆహార భద్రత అనే సంస్థ ఏం చేసిందంటే, ఎఫ్ఏఎస్ఎస్ఐ సంస్థ ఉంది కదా, ఇది ఆహార ఉత్పత్తుల లేబుళ్ళు ఉంటాయి కదా, వీటన్నిటి లేబుల్స్ ఉంటాయి కదా, వీటిలో ఓఆర్ఎస్ అనే పదం వాడకాన్ని నిషేధించింది అన్నమాట. అలాగే Codex Committee on Spices and Culinary Herbs అనేది ఈ ఎనిమిదవ సమావేశం గౌహతిలో జరిగింది. ఎక్కడ సమావేశం ఎక్కడ జరిగింది అంటే ఎనిమిదవ సమావేశం గౌహతిలో జరిగింది. ఈ కమిటీ యొక్క లక్ష్యం వచ్చేసి ప్రపంచ సుగంధ ద్రవ్యాల వాణిజ్యంలో నాణ్యత మరియు భద్రత ద్వారా ఉత్పత్తిదారులు వినియోగదారులకు లాభం చేకూర్చడం అనేది ఈ కమిటీ యొక్క లక్ష్యం పెట్టుకుందన్నమాట. అలాగే ఏం కమిటీ అంటే Codex Committee on Spices and Culinary Herbs అనే అతను ఎనిమిదవ సమావేశము గౌహతిలో జరిగింది. దీని లక్ష్యం వచ్చేసి ప్రపంచ సుగంధ ద్రవ్యాలు మరియు వాణిజ్యంలో నాణ్యత, భద్రత వీటన్నిటికీ లాభం చేకూర్చడం అనే విధంగా ఈ సమావేశం జరిగిందన్నమాట. అలాగే గుజరాత్లోని నూతన సంవత్సరం ఏం పేరు అంటే బెస్ట్ సంవత్సరం అని జరుపుకుంటారు. గుజరాత్ నూతన సంవత్సరం ఏంటి? బెస్ట్ సంవత్సరం. అలాగే ఉత్తరప్రదేశ్లోని లక్నో సిటీని రైల్వే స్టేషన్ పూరిగా పూర్తిగా మహిళా సిబ్బందిచే నిర్వహించే స్టేషన్గా మార్చారు. లక్నో సిటీలో ఉన్న రైల్వే స్టేషన్ను పూర్తిగా మహిళా సిబ్బందిచే నిర్వహించే స్టేషన్గా మార్చారు. అలాగే ఈశాన్య రైల్వే స్టేషన్ను నారీ శక్తి ప్రతిపదిగా ఆవిర్భవించింది. ఈశాన్య రైల్వే స్టేషన్ను నారీ శక్తిగా ఆవిర్భవించింది అన్నమాట. అలాగే యూపీలోని లక్నో సిటీలో ఉన్న రైల్వే స్టేషన్ను పూర్తిగా మహిళలతోనే సిబ్బంది నడిచే విధంగా రైల్వే స్టేషన్ నడిచే విధంగా మార్చారన్నమాట. అలాగే అమెరికాలోని ఫ్లోరిడా రాష్ట్రంలోని ఆరోగ్యదారులు అధికారులు మరియు జాంబీ డీర్ డిసీజ్ పిలువబడే క్రానిక్ వెస్టింగ్ డిసీజ్ అనే కొత్త కేసును నిర్ధారించారు. ఎక్కడ? అమెరికాలో ఫ్లోరిడాలో ఆరోగ్య అధికారులు ఉంటారు కదా, వారు ఏం చేశారంటే డీర్ డిసీజ్ అనే పిలువబడే chronic wasting disease chronic wasting disease అనే కొత్త కేసును నిర్ధారించారు. ఇది ఆ రాష్ట్రంలో రెండో ఘటన అన్నమాట. ఎన్నో ఘటన? రెండో ఘటన. ఈ డిసీజ్ని కనుక్కోవడం రెండో ఘటన. అలాగే మెప్మా ఉత్పత్తులను అవని బ్రాండింగ్ ఇవ్వనున్నారు. మెప్మా ఉత్పత్తులకు ఏ బ్రాండింగ్? అవని బ్రాండింగ్ ఇవ్వనున్నారు. అలాగే ఆదిలాబాదులో పైలట్ బాంబు నాట్య ప్లాంటేషన్ను ప్రారంభించారు. దీని ఉద్దేశం ఏంటి అని అంటే, ఏం ఉద్దేశం విధంగా ప్రారంభించారంటే ఈ ప్రాజెక్టు కొలాం గిరిజన సమాజం సాంప్రదాయ జీవనోపాధులను పునరుద్ధరించడం కోసము ఈ ప్లాంటేషన్ను ప్రారంభించారు. ఏంటి ఇక్కడ ఆదిలాబాద్లోని పైలట్ బాంబు నాట్య ప్లాంటేషన్, పైలట్ బాంబు నాట్య ప్లాంటేషన్ను ప్రారంభించారు. ఎక్కడ? ఆదిలాబాదులో. ఉద్దేశం ఏంటి? కోలాం గిరిజన సమాజం సాంప్రదాయ జీవనోపాధులను పునరుద్ధరించడం కోసము ఈ ప్లాంటేషన్ ప్రారంభించారు. అలాగే జపాన్లో తొలి మహిళా ప్రధాని ఎవరు అని అంటే టకైచి సనాయే. ఎవరు? టకైచి సనాయే. జపాన్లో తొలి మహిళా ప్రధాని ఎవరు? టకైచి సనాయే. అలాగే సుప్రీంకోర్టు కమిటీ నియమించిన కమిటీలో కర్ణాటకకు చెందిన తొలి ట్రాన్స్జెండర్ ఎవరు? అకై పద్మశాలి. ఎవరు ట్రాన్స్జెండర్ అంటే అకై పద్మశాలి. ఎక్కడ? సుప్రీంకోర్టు కమిటీలో నియమించిన కమిటీలో అక్కడ కర్ణాటకకు చెందిన తొలి ట్రాన్స్జెండర్ ఎవరు అని అంటే అకై పద్మశాలి. అలాగే గుంటూరు వైద్యుడికి జమైకా అత్యున్నత పుర గౌరవం లభించింది. ఏంటి? వైవ్ బిల్స్ డాక్టర్ నాగమల్లేశ్వరరావుకు సత్కారం లభించింది. ఎవరు? గుంటూరు వైద్యుడు ఎవరు? జమైకా అనే అత్యున్నత గౌరవం లభించింది. ఎవరు అని అంటే వైవ్ బిల్స్ డాక్టర్ చేత నాగమల్లేశ్వరరావుకు సత్కారం లభించింది. అలాగే ఎఫ్ఐడి ఫైడ్ ఎక్కడ జరిగింది? గోవాలో జరిగింది కదా FIDE chess world cup two thousand twenty five కోసం అధికారికులను గీతంను ఆవిష్కరించారు. అలాగే గోవా ముఖ్యమంత్రి ఎవరు? డాక్టర్ ప్రమోద్ సావంత్. ఈయన దీనికోసము ఇప్పుడు చెస్ వరల్డ్ కోసము ఏంటి అంటే లోగో మరియు గీతాన్ని ఆవిష్కరించారు. లోగో లోగోను ఎవరు ఎవరు చేశారు రూపశిల్పి అని అంటే గోవా సంస్కృతి మరియు చైనా ఆట స్ఫూర్తితో. అలాగే సింగర్ ఎవరు అని అంటే దలేర్ మెహందీ పాడగా. అలాగే దలేర్ మెహందీ అనేది సింగర్గా అంటే గీతంను ఆవిష్కరించిన మాట. Next United States Grand Prix two thousand twenty five విజేత అయిన రెడ్ బుల్ జట్టు స్టార్ డ్రైవర్ మ్యాక్స్కు వెర్స్టాపెన్. ఎవరు? రెడ్ బుల్ జట్టు స్టార్ ఎవరు అంటే డ్రైవర్ మ్యాక్స్ వెర్స్టాపెన్కి విజేత అయ్యారు. Next twenty three October current affairs చూడండి. మరియు జపాన్ మరియు ఇండియా నౌకాదళ విన్యాసం ఏంటి? జైమాక్స్. చూడండి, మీకు లాస్ట్ వీడియోలో కూడా మనం నేను మీకు చెప్పాను, చూపిస్తాను చూడండి. చూడండి, భారత్ ఇండోనేషియా సముద్ర సంయుక్త విన్యాసం ఏంటి? సముద్ర శక్తి. అలాగే సిక్స్టీన్త్ అక్టోబర్ రోజున భారత మరియు ఆస్ట్రేలియా సంయుక్త విన్యాసం వచ్చేది ఆస్ట్రా హింద్. అలాగే భారత రష్యా సంయుక్త విన్యాస సైనిక విన్యాసం వచ్చేసి ఇంద్రా అని పేరు పెట్టారు. అలాగే ఇప్పుడేంటి చూడండి, ఈరోజు జపాన్ మరియు ఇండియా నౌకాదళ విన్యాసం జైమెక్స్ ట్వంటీ ఫైవ్ గుర్తుపెట్టుకోండి, important. Global forest assessment two thousand twenty ఫైవ్లో భారత్కు తొమ్మిదో స్థానం ఉంది. అలాగే దక్షిణ చైనా తీరానికి చేరువలో ఉన్న తుఫాను ఏంటి అంటే ఫెంగ్షేన్. అలాగే ప్రపంచంలో దోమ లేని దేశం ఏంటి? ఐస్లాండ్ కదా. ఐస్లాండ్లో కూడా దోమని ప్రవేశించిందన్నమాట. అలాగే దోమ లేని రెండు ప్రధాన దేశాలు ఏంటి? ఐస్లాండ్ మరియు అంటార్కిటికా. అలాగే అదానీ పవర్ లిమిటెడ్కి జార్ఖండ్లోని Godda ultra super critical thermal power ప్లాంట్ను ఏంటి Godda ultra super critical tower thermal power ప్లాంట్ను జాతీయ విద్యుత్ గ్రిడ్కి అనుసంధానం ఇవ్వనుంది. ఏం దేనికి? జాతీయ విద్యుత్ గ్రిడ్కి అనుసంధానం ఇవ్వనుంది. ఏ plant? Thermal power plant. Next Silent Valley జాతీయ పార్కులో కొత్తగా గుర్తించిన ఆరు తుమ్మెదల జాతులు ఎన్ని? ఆరు తుమ్మెదల జాతులు. ఎక్కడ? సైలెంట్ వ్యాలీలో జాతీయ పార్కులో. నెక్స్ట్ ఈ ఆరు జాతులు ఏంటి చూద్దాము. లాంగ్ లైట్ క్లబ్ టైల్ మరియు second one Fraser's torrent hawk, third one వచ్చేసి dark dagger head, fourth one వచ్చేసి blue necked red tail, fifth one వచ్చేసి వయానాడ్ టారెంట్ డాట్, అలాగే సిక్స్త్ వన్ వచ్చేసి ఏంటి? Black and yellow boobytail, black and yellow boobytail. ఇవి సిక్స్ తుమ్మెదల జాతులను కనుగొన్నారన్నమాట. అలాగే హిమాచల్ ప్రదేశంలోని రాక్షం అనేది చిట్కల్ వన్యప్రాణి అరణ్యంలో అంతర్జాతీయ పక్షి వీక్షణ కార్యక్రమం జరిగించింది. అలాగే మధుమేహంతో బాధపడే వారికి గాయాలు మానడానికి ఏ వృక్ష మూలంను కనుగొన్నాడు అని అంటే సినాపిక్ యాసిడ్ అనే వృక్ష మూలకంను కనుగొన్నారు. దేనికి? మధుమేహంతో బాధపడే వారికి మధుమేహంతో బాధపడే వారికి గాయాలు మానడానికి, తొందరగా మానడానికి ఏ వృక్ష మూలకంను యూజ్ చేస్తున్నారు? సినాపిక్ యాసిడ్ అనేది కనుక్కున్నారు. అలాగే హైదరాబాద్లోని తొలి తెలుగు సాహితీ ఉత్సవం జరగనుంది. హైదరాబాద్లో తొలి తెలుగు సాహితీ ఉత్సవం జరగనుంది. అలాగే భారత ఆర్మీ నుంచి నీరజ్ చోప్రాకు గౌరవ లెఫ్టినెంట్ కర్నల్ ర్యాంకును ప్రదానం చేసింది. ఎవరికి? నీరజ్ చోప్రాకి భారత ఆర్మీ ఏం చేసింది? గౌరవ లెఫ్టినెంట్ కర్నల్ ర్యాంకును ప్రదానం చేసింది. అలాగే భారత క్రికెటర్ల సంఘం తొలి మహిళా అధ్యక్షురాలు ఎవరు అని అంటే శాంత రంగస్వామి. భారత క్రికెటర్ సంఘం తొలి మహిళా అధ్యక్షురాలు ఎవరు? శాంత రంగస్వామి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి.